ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నా మందిరములో ఆహారముండునట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. చాలామంది ఈ వాగ్దానాన్ని చదివి ఆశీర్వాదాల కోసం విజ్ఞాపన చేస్తుంటారు. కానీ ఇందులో వారు నెరవేర్చవలసిన షరతు ఒకటుందని గ్రహించరు. దేవునికి ఇవ్వాల్సింది ఆయనకివ్వకుండా, ఆయన నామంలో బీదలకు ఇవ్వకుండా పరలోకపు తలుపులు తెరవబడాలని, మన మీద ఆశీర్వాదాలు కుమ్మరించబడాలని ఆశించలేం. క్రైస్తవులమని చెప్పుకుంటున్న వారంతా తాము దేవుని సన్నిధిలో చెల్లించాల్సింది నమ్మకంగా చెల్లించేస్తుంటే తమ సంఘం ద్వారా జరిగే సువార్త సేవకు నిధుల కొరతే ఉండదు. దేవుని సన్నిధిలో చెల్లించాల్సిన సొమ్ము పదార్థాలు తినేసి చాలామంది బీదవారిగా మిగిలిపోతున్నారు. చాలా సంఘాలు తమ పాస్టర్లకు, సువార్త సేవకులకు ఇవ్వాల్సినంతగా ఇవ్వకపోవడం వలన ఆయా సంఘాల్లో పరిశుద్ధాత్మ కార్యాలు జరగడం లేదు. దేవుని సేవకుల భౌతిక అవసరాలు తీర్చబడకుండా ఉన్నప్పుడు వారి దగ్గర నుండి అద్భుతమైన ఆత్మీయ ఆహారాన్ని అందుకోలేకపోవడం అనేది పెద్దగా ఆశ్చర్యపడాల్సిన విషయం కాదు. ప్రభువు మందిరపు నిధిలో సమృద్ధిగా ధనం ఉండేటట్లు మన దశమ భాగాలు, కృతజ్ఞతార్పణలు చెల్లించకపోతే మందిరపు ధననిధులు ఖాళీ అయిపోయి ప్రేషిత ఉద్యమానికి అనగా సువార్త పరిచర్యకు కావలసిన సొమ్ము కొదువై దేవుని పనికి ఆటంకపరచబడుతుంది. అలాంటప్పుడు గొప్ప ఆత్మల పంట మనకు ఎలా దొరుకుతుంది? రండి, మనం కూర్చొని ఆలోచిద్దాం. ఈ మధ్యకాలంలో దేవుని సన్నిధిలో మన దశమ భాగాలు, కానుకలు అర్పించామా? ఆయన పేరట బీదలకు ఏమైనా ఇచ్చామా? లేకపోతే దేవుని ఎడల మనం లోభత్వం చూపిస్తున్నామా? మన రక్షకుని ఎడల మన హృదయాలు సంకుచితం అయిపోతున్నాయా? వాక్యానికి వ్యతిరేకమైన పనులు ఎప్పుడూ చేయకూడదు. మన దశమ భాగాలు తీసి దేవుని మందిరానికి, దేవుని సేవకునికి, దేవుని పనికి ఇద్దాం. దేవుని నామంలో పేదలకు ఇద్దాం. ఆ విధంగా చేసి మనలను గొప్పగా ఆశీర్వదించడానికి యేసుక్రీస్తు ఎంత శక్తిమంతుడో నిరూపిద్దాం.